హలో.
హలో.
ఆ, ఇంతకుముందు కాల్ చేశారమ్మా నాకు.
దేవుడి గురించి యూట్యూబ్ లో తప్పు తప్పుగా ఎందుకు పెట్టారు మీరు?
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు ఏదైతే మీకెందుకండి?
కాదమ్మా, ఆ ఫోటో నీదేనా? వాట్సాప్ లో ఉన్న ఫోటో నీదేనా?
అవునాదే.
ఆహా, ఎందుకు అలా తిడుతు? ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ మాట్లాడాలి కానీ ఆ రకంగా బూతులు తిట్టద్దు.
అవును, దేవుడి గురించి తప్పుగా మాట్లాడితే నేను తిడతా. నీకేం తెలుసు మా దేవుడి గురించి మాట్లాడితే? నీ దేవుడి గురించి నువ్వు మాట్లాడితే, మేము మాట్లాడితే, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా మేము ఒప్పుకుంటాం.
ఇప్పుడు ఇంతకీ అటెండరా?
అర్థమవుతుందా?
నువ్వు చేసేది అటెండర్ ఉద్యోగం ఏంటి?
ఏ ఉద్యోగం అయితే నీకెందుకండి?
కాదు, దాంట్లో వచ్చిందిలే.
నా దేవుడి గురించి మాట్లాడితే నాకు కోపం వస్తుంది.
నీ దేవుడి గురించి మాట్లాడితే నీ దేవుడు నన్ను అడుగుతాడమ్మా.
అది చాలా తప్పు.
నీ దేవుడి గురించి ఒక్క నిమిషం, నీ దేవుడి గురించి మాట్లాడితే నీ దేవుడు నన్ను అడుగుతాడు వచ్చి, ఏమయ్యా నన్ను ఎందుకు తిడుతున్నావు అని చెప్పి అడుగుతాడు.
నువ్వు బాగుపడవు, వచ్చి బాగుపడవు.
దేవుడు అడుగుతాడుగా, నీకేం సంబంధం?
మేము ఆ దేవుడిని మొక్కుతాం కాబట్టి నాకు రోషం వస్తుంది. నువ్వు వచ్చి కొంచెం మర్యాదగా
నీకేం సంబంధం? దేవుడు నీకేం చెప్పాడు? శాంతిగా ఉండాలని చెప్పాడు, సహనం కలిగి ఉండాలన్నాడు.
డీసెంట్ గా నేను మాట్లాడతారే.
ఉండండి ఒక నిమిషం, వినమ్మా, నువ్వు ఒకసారి విను.
ఏ నువ్వు డీసెంట్ గా మాట్లాడు. నువ్వు హిందూ స్వామిని మొక్కేవాడువే.
యేసుకి మేకులు సిలువ కొడుతున్నప్పుడు, యేసుకు మేకులు కొడుతున్నప్పుడు కూడా తండ్రి వీరేమి చేయుచున్నారో తెలియట్లేదు అన్నాడు.
హిందూ మతకు చెడ్డ పేరు తెచ్చిబాకరా. ఏ
ఇది ప్రేమ మతం, శాంతి మతం ఇదేనా?
నా కొడక, గాలి మాటలు మాట్లాడాలంటే నా కొడక నాలుగు తగ్గొస్తా. దేవుడి గురించి ఇంకోసారి కానీ తప్పు తప్పుగా ఏమన్నా చేసావంటే నా కొడక ఎక్కడున్నా కానీ నాలుగు కోసేస్తాను నా కొడక.
ఏమో నేను అన్న యేసు లంజా కొడుకు మేరీ లంజా అని నేను అనలేదు. నేను ఆ మాట అన్ను చెప్తున్నాను, నీతో అన్ను.
నా కొడక మర్యాద.
యేసు లంజా.
హలో
హలో,
హలో, యూట్యూబ్ లో జీసస్ గురించి తప్పు తప్పుగా మాట్లాడుతుంది మీరేనా?
ఏం మాట్లాడారు?
తప్పు తప్పుగా జీసస్ గురించి పాట పాడేది, దీనులకు నమ్ముటకు, ఆ దేవుని నమ్ముకుంటే నాశనం అయిపోతారా?
అవును అవును, నేనే పాడింది అది. ఏం బాగాలేదండి?
ఎవరా నువ్వు? నీ దేవురండి?
ఆ?
ఎవరు నువ్వు? నీ దేవురు?
ఎందుకు? హలో.
హలో.
ఆ, ఇంతకుముందు కాల్ చేశారమ్మా నాకు.
దేవుడి గురించి యూట్యూబ్ లో తప్పు తప్పుగా ఎందుకు పెట్టారు మీరు?
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు ఏదైతే మీకెందుకండి?
కాదమ్మా, ఆ ఫోటో నీదేనా? వాట్సాప్ లో ఉన్న ఫోటో నీదేనా?
అవునాదే.
ఆహా, ఎందుకు అలా తిడుతు? ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ మాట్లాడాలి కానీ ఆ రకంగా బూతులు తిట్టద్దు.
అవును, దేవుడి గురించి తప్పుగా మాట్లాడితే నేను తిడతా. నీకేం తెలుసు మా దేవుడి గురించి మాట్లాడితే? నీ దేవుడి గురించి నువ్వు మాట్లాడితే, మేము మాట్లాడితే, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా మేము ఒప్పుకుంటాం.
ఇప్పుడు ఇంతకీ అటెండరా?
అర్థమవుతుందా?
నువ్వు చేసేది అటెండర్ ఉద్యోగం ఏంటి?
ఏ ఉద్యోగం అయితే నీకెందుకండి?
కాదు, దాంట్లో వచ్చిందిలే.
నా దేవుడి గురించి మాట్లాడితే నాకు కోపం వస్తుంది.
నీ దేవుడి గురించి మాట్లాడితే నీ దేవుడు నన్ను అడుగుతాడమ్మా.
అది చాలా తప్పు.
నీ దేవుడి గురించి ఒక్క నిమిషం, నీ దేవుడి గురించి మాట్లాడితే నీ దేవుడు నన్ను అడుగుతాడు వచ్చి, ఏమయ్యా నన్ను ఎందుకు తిడుతున్నావు అని చెప్పి అడుగుతాడు.
నువ్వు బాగుపడవు, వచ్చి బాగుపడవు.
దేవుడు అడుగుతాడు, కానీ నీకేం సంబంధం?
మొక్కుతాం కాబట్టి నాకు రోషం వస్తుంది. నువ్వు వచ్చి కొంచెం మర్యాదగా
నీకేం సంబంధం? దేవుడు నీకేం చెప్పాడు? శాంతిగా ఉండాలని చెప్పాడు, సహనం కలిగి ఉండాలన్నాడు.
డీసెంట్ గా నువ్వు మాట్లాడాలి.
ఉండండి ఒక నిమిషం,
ఏ నువ్వు డీసెంట్ గా మాట్లాడు. నువ్వు హిందూ స్వామిని మొక్కేవాడువే.
వినమ్మా, నువ్వు ఒకసారి విను. యేసుకి మేకులు సిలువ కొడుతున్నప్పుడు, యేసుకు మేకులు కొడుతున్నప్పుడు కూడా తండ్రి వీరేమి చేయుచున్నారు తెలియట్లేదు అన్నాడు.
హిందూ మతకు చెడ్డ పేరు తెచ్చుకోకరా. ఏ
ఇది ప్రేమ మతం, శాంతి మతం ఇదేనా?
నా కొడక, గాలి మాటలు మాట్లాడాలంటే నా కొడక నాలుగు తగ్గొస్తా. దేవుడి గురించి ఇంకోసారి కానీ తప్పు తప్పుగా అవరాలు చేసావంటే నా కొడక ఒక్కడన్నా కానీ నాలుగు కోసేస్తాను నా కొడక, నా కొడక మర్యాద.
ఏమో నేను అనలేదు, యేసు లంజా కొడుకు మేరీ లంజా అని నేను అనలేదు. నేను ఆ మాట అన్ను చెప్తున్నాను, నీతో అన్ను. యేసు లంజా.
హలో
హలో,
హలో, యూట్యూబ్ లో జీసస్ గురించి తప్పు తప్పుగా మాట్లాడుతుంది మీరేనా?
ఏం మాట్లాడారు?
తప్పు తప్పుగా జీసస్ గురించి పాట పాడేది, దీనులకు నమ్ముటకు, ఆ దేవుని నమ్ముకుంటే నాశనం అయిపోతారా?
అవును అవును, నేనే పాడింది అది. ఏం బాగాలేదండి?
ఎవరా నువ్వు? నీ దేవుడండి ఎవరు నువ్వు? నీ దేవుడు?
ఎందుకు?